Yes, black both. Stylish Tinger Buchi. ఏంటి మెసేజ్లు ఎవరు పెట్టట్లేదా? నాకు రావట్లేదు. ఎవరు పెట్టలేదు, నాకు రాకపోవడం కదా. Waiting, waiting, waiting. Tinger Buchi, మరి నేనెందుకయ్యా నీలా? అసలేమయ్యింది కొంచెం మతిపోయింది, అన్నీ కలిసొచ్చి ఈ పిచ్చి మొదలయ్యింది.
తింగరు బుచ్చి, నేను తింగరు బుచ్చి, మరి నేనెందుకయ్యా నీలా పారిపోకు, దాచుకోకు. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. చండాలంగా ఉందా పాట? ఓకే, ఆపేసా. రాణి నిన్ను చూడంగానే రౌడీ రొమాంటిక్, నీ వెనకే నీడై తిరిగా గిర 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 గిరమంటూ, రైట్ అయినా రాంగే అయినా ఏదో ఒక ప్లాన్ వేసి ఇటువైపుకు ఎత్తుకుపోతా సర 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 సరమంటూ. సాయిరామ్ సాయిరామ్. ఎందుకు దడుచుకుంటున్నావు అన్నారు కదా, అందుకే ఆగిపోయి పాడదలుచుకోలే. ఇంట్రెస్ట్ దొబ్బింది, పాడాలన్న ఇంట్రెస్ట్. ఎవరు రావట్లే, నేను వెళ్ళిపోతా. ఫైన్ ఫైన్ ఎంత? 1000 traffic fine. Helmet లేనందుకు కేసు వేసారు మీ మీద. కేసు వేసేస్తారు. ఎమ్మెల్యే గారండి, చెప్పండి. సాంగ్ పాడదామని సాంగ్ చూస్తున్నా. Hi hi. కల్లా చూడు కాలేజీ పాప చూడు.
దొండకాయ బెండకాయ MLA గారు నా గుండెకాయ. జాగ్రత్త. కళ్ళజోడు కాలేజీ పాప చూడు, ఎర్రారెడ్డి కూడా అప్పు చూడు, ఎర్ర రోజా పువ్వు చేతికిత్తి చూడు, అందరి ముందు చెప్పి చూడు, పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇజ్జత్ పోతుంది, అది పోతే ఇంకోటి వస్తుంది. హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాస్ పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క బ్రేక్ చేస్తావా? కూలింగ్ గ్లాస్ పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులు అడుగు తిరుగుతాడు. అరే ఓకే అని అంటిమా, నువ్వు పాడతావా మరి? నీది ఎంటి బైక్ హీరో హోండా కదా? కదా. అమ్మ ఏంటి లైవ్ పెట్టండి అని అడిగారు, పెట్టినట్టు ఎవరు రావట్లేదు. సో రానప్పుడు పోయి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోవడం చాలా బెటర్, దీనికంటే అది చాలా బెస్ట్ మేబీ. అడవిలో కాల్చే వెన్నెల అనుభవించేదెవ్వరులే. హలో పుట్టి, ఒక్క 5 మినిట్స్ వెళ్ళిపోతా. నా వల్లే మీకు ప్రాబ్లం అయితే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా. ఎవరు రానప్పుడు ఎందుకు? లేదు లేదు లేదు, జిమ్కి వెళ్ళేంత రేంజ్ మనకి కాదు. జిమ్కి వెళ్ళను అమ్మ, జిమ్కి వెళ్తా ఎత్తి రెండు రోజులు దుబ్బేస్తా అంటే I mean పోతా పైకి. అమ్మో తిప్పినైతే 10 కేజీలు బత్త కూడా లేపలేము, అయ్యాక మళ్ళీ లేపుతాం. అవునా నిజమా? పెద్ద ప్లాన్, పెద్ద స్కెచ్. జిమ్కి వెళ్తే జిమ్ వీడియోలు కంపల్సరీ పెట్టేదానిగా, వెళ్ళను, అలవాట్లేదు.
వై పైకేగా పోనీ అంటే దానికి కూడా మీ పర్మిషన్ కావాలా? ఎవరి పర్మిషన్ అవసరం లేదు దానికి. రండి మరి నాతో పాటు మీరు కూడా పైకి. మీరు హాస్పిటల్లో చేస్తారా? అంతేనా? నాకు ఒక డౌట్ ఉంది అడగడానికి. డౌట్ ఉంది. హాస్పిటల్లో ఎప్పుడు రావాలి చెప్పు వస్తా అంట. అయ్యమ్మ, చచ్చిపోతా అన్నా వస్తా అనే వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు స్వామి. నా కాలికి డాన్స్ చేసేటప్పుడు దెబ్బ తాకింది. సో ఇక్కడ కాయలా అయింది, కనిపిస్తుందా? డాన్స్ చేసేటప్పుడు కాలు తెగేసి కొంచెం డస్ట్ వెళ్ళిపోయింది. సో అలానే ఉంచేసా. సో మొత్తం ఏమైందంటే ఇలా పుండులా అయిపోయింది. నడుస్తుంటే పెయిన్ అవుతుంది. అది పోవాలంటే ఏం చేయాలి? సిప్టిక్ ఇంజెక్షన్ చేయించుకున్నా ఆల్రెడీ. అయితే ఇవి ఆనల సంథింగ్ ఏదో ఆనలలా వచ్చింది. సో ఏమన్నారు అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే దీనికి ఇలా చుట్టేది ఏదో ఇస్తారంట కదా, సో అవి ఉంటాయా మెడికల్ షాప్లో? ఏమని అడగాలి? మెడిసిన్ ఓకే, అది పోవడానికి ఏదో చుట్టేది ఉంటుందంట కదా, సో అవి ఎక్కడ దొరుకుతాయి? పోనీ అదన్నా తెలుసా? వాటి పేరేంటి? ఏం చెప్పాలి మెడికల్ షాప్లో? ఏమని అడగాలి? ఏమని అడిగితే ఇస్తారు? తెలీదు.
బ్యాండేజ్ కాదు. సో దెబ్బ తాకినప్పుడు పెంకినప్పుడు వేస్తాం కదా, అలా ఉంటాయని చెప్పారు. అదే వేస్తారు కదా, సో అవి వేయమని చెప్పారు. ఓకే రైట్. ఇప్పుడు వెళ్ళాలి దానికి. ఇక్కడ మెడికల్ షాప్ అపోలో ఉంది, అపోలో దగ్గరికి వెళ్ళి అడగాలి. సో తెచ్చుకోవాలి. ఇందాకలా ఇన్స్టా రీల్స్ చేస్తుంటే కూడా నొప్పి అవుతుంది కాలు. సో ఇలా ఆనుకుంటే నొప్పి అవుతుంది కాలు. చెప్పు తాకినా, భూమి తాకినా, ఏది తాకినా పెయిన్ అవుతుంది. సో అందుకని మీరు డాక్టర్, మీరు మెడిసిన్ తెలుసున్నారు కదా, సో అందుకని అడుగుతున్నాను. మీరు అందుకే అడుగుతున్నా, లేకపోతే అడిగేదాన్ని కాదు. ఇప్పుడు పెట్టండి, వెళ్ళి తెచ్చుకుంటా. తెచ్చుకుంటా వెళ్ళేసి. ఏ బ్రాండో తెలీదు, అందుకే అడుగుతున్నా. ఆయనకు తెలుసు అని అన్నాడు. కాయలా అయిపోయింది, పెయిన్ వస్తుంది. గట్టిగా అయిపోయింది.
ఎవరున్నారో తెలియట్లేదు. సో నాకు ఇక్కడ 0 అని కనిపిస్తుంది. సో ఇప్పుడు 1 నెంబర్ కనిపిస్తున్నారు. సో ఉన్నారా లేరా అనేది కూడా అర్థం కావట్లేదు. సో అందుకే 17 అయింది కదా టైం. సో 20కి కట్ ఆపేస్తా లైవ్, అంతే కదా. ఎవరు లేనప్పుడు ఎందుకు లైవ్? ఫిక్స్ అయిపోయా మైండ్, ఆఫ్ చేద్దాం. ఇన్స్టా రీల్స్ అన్న వేసుకోవచ్చు కొన్ని అట్లీస్ట్. ఒప్పుల కుప్ప వయ్యారి బొమ్మ నచ్చిన గుమ్మము నీవేనంట. ఆ, నేనా నీతో సరిపోతానా? నల్లా నల్లాని కల్లా పిల్ల ఎలాగా ఉండాలో కొంచెం చెప్పయ్యా. తెల్లారేసరికల్లా నీ జిల్లాలన్నీ వెతికి దాన్నెలాగో తెచ్చి పెళ్లి చేసి పగలు. అవునా? Thank you so much కాంప్లిమెంట్కి. 2 minutes live ending ఇచ్చేద్దాం. తెల్లారేసరికల్లా నీ జిల్లాలన్నీ వెతికి దాన్నెలాగో తెచ్చి పెళ్ళి మచ్చా మీరు రిచ్ కదా. విజయవాడ.
ఇది అయ్యా బాబోయ్! తెల్లారేసరికల్లా జిల్లాలన్నీ వెతికి దానిలా పెళ్ళి చేసేద్దాం. ఓకే అమ్మా అంట. ఇంకో 1 మినిట్ చూడండి. 8, 9, 10, 11, 12, 30. సో మీరు రిచ్ నాకు తెలుసు మా. మీ హస్బెండ్కి బట్టల షాపు ఉంది నాకు తెలుసు. ఎవరా బాబు నువ్వు? మా హస్బెండ్ బట్టల షాప్ ఉందని నువ్వు ఆయమ్మా. నువ్వేదో అపోహ పడుతున్నావు, నువ్వేదో రాంగ్గా అనుకుంటున్నావు. ఓకే చూస్తా, ఒక్క నిమిషం ఇప్పుడే చూస్తా. 6 అయిపోయింది టైం. తెచ్చుకుంటా. Okay, thank you so much. Live అయితే ఎండింగ్ ఇచ్చేద్దాం, ఎక్కువ మంది లేరు కాబట్టి. సో ఒకవేళ వస్తే ఇంకొక హాఫ్ అన్ అవర్, 1 అవర్ తర్వాత వద్దాం. సో మెడికల్ షాప్కి వెళ్ళి నిజంగా బ్యాండ్ తెచ్చుకొని ఫస్ట్ మళ్ళీ వచ్చేద్దాం. So until then bye bye. వెళ్ళిపోవాలనుకుంటున్నాను. సో ఎవరైనా లైవ్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ప్రవళికలో ఉన్నాను అని అడుగుతుంది. ఎంతసేపు? అర్ధగంట నుంచి ఉన్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోవాలి. సో అందుకని వెళ్ళిపోతున్నా, రీల్స్ చేసుకోవాలి. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నా, ఎవరు రావట్లేదు, అందుకే వెళ్ళిపోతున్నా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ప్రవళికలో ఉన్నానా ఉంటుంది. సో ఫేస్బుక్ వచ్చేసి ప్రవళిక డాలీ అని ఉంటుంది. సో ఫాలో అవ్వండి, ఓకేనా? Thank you so much. Bye bye. Bye bye. Bye bye. Bye. తెల్లారేసరికల్లా.